సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో ఈ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి కూడా వస్తుంది అనమాట. మీరు వెంట వెంటనే చూసుకుంటూ ఉండొచ్చు మన వీడియోలు ఎట్లా వస్తున్నాయి, ఏం కదా అని చెప్పేసి. సో ప్రజెంట్ వచ్చేసి మనము ఈ పొట్టేళ్ళ విషయానికి వచ్చి రాకముందే మాట్లాడుకోవాలంటే, మీ దగ్గర ఉన్న పొట్టేళ్ళు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, గడ్డి మేతలు కానీ ఏదైనా కూడా మీరు అమ్మాలనుకుంటే, ఒకవేళ షెడ్లు విజిట్ చేయాలనుకున్నా కూడా ఒకసారి నా నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేకుంటే ఫోన్ చేయండి. 7660060366, 7622060326. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే నేను మీ ఫామ్ని అనేది విజిట్ చేస్తాను. అట్లాగే మీ దగ్గర ఉన్న పొట్టేలు కానీ గొర్రెలు కానీ అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే అన్నీ కూడా నైట్లో తీసినారు, కొద్దిగా వీడియో క్లారిటీ తగ్గింది. సో అర్థం చేసుకోండి. పొట్టేళ్ళని కూడా చాలా బాగున్నాయి ఇవి. సో ఈ పొట్టేళ్ళ ధర విషయానికి వస్తే జత 25,000 అయితే చెప్తున్నారండి, 25,000. సో అన్నగారు ఎక్కువ చెప్తున్నారు, కొద్దిగా నేనే మాట్లాడి తగ్గించి అయితే చెప్తున్నాను ఇంకా. సో 25,000 అయితే చెప్తున్నారండి, 25,000. 25,000 ಹೇಳ್ತವ್ರೆ. ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕನ್ನೋರು ಮಾತ್ರ ಕಾಲ್ ಮಾಡಿಬಿಡ್ರಿ ಅಣ್ಣಗೆ. ಸೊ 25,000 ರೂಪಾಯಿ बोल रही. सो आपको चाहिए तो ये इसको नंबर को कॉल कर दो, ठीक है। अभी ये एड्रेस बोले तो అడ్రస్ విషయానికి వస్తే బి వెంకటేష్ నాయక్ అండి, ఆయన దగ్గర అయితే ఉన్నాయి. ఫ్రమ్ గుత్తి ఎర్రగుడి. ఇవి గుత్తిలో అండి, గుత్తి ఎర్రగుడిలో అయితే ఉన్నాయి. కర్నూలు డిస్టిక్ అంట, తుగ్గలి మండలంలో అవైలబుల్ ఉన్నాయండి. సో కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ వచ్చేసి ఇట్లా టైటిల్లో ఉంటుంది, ఆ టైటిల్లోకి వెళ్ళి అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. సో దీని లైవ్ వెయిట్ విషయానికి వస్తే 35 నుంచి 40 కేజీల వరకు అయితే పడుతుంది అంటున్నారు. సో ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు, పొట్టేలు కూడా చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి. మొత్తం కూడా నాటి పొట్టేలు అన్నీ ఎర్రే. సో మాంసం పరంగా వచ్చేసి ఒక 25 కేజీల దాకా అయితే పడుతుంది అంటున్నారు. సో లైవ్ వెయిట్ వచ్చేసి 35 నుంచి 40 దాకా పడుతుంది అంటున్నారు. సో పొట్టేలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు మాత్రం అన్నకి ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి పొట్టేలు మొత్తం అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్న ఫామ్లో పెంచుతున్నారు. సో ఇంటి దగ్గరే ఫామ్ పెట్టి అవన్నీ కూడా చూపిస్తారు, చూస్తూ ఉండండి. అట్లాగే మీ దగ్గర ఇంకా ఏమైనా ఉంటే పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ ఒకసారి అమ్మాలనుకుంటే తప్పకుండా నా నెంబర్కి అయితే పెట్టండి. మీ పొట్టేలు కూడా ఇట్లా యూట్యూబ్లో పెట్టి అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. అట్లాగే మీ పక్క ఏదైనా సంతలు జరుగుతూ ఉంటే ఆ సంతలు కూడా నాకు కామెంట్ చేయండి. ఆ సంతను కూడా విజిట్ చేయడానికైతే నేను ట్రై చేస్తాను, తప్పకుండా వస్తాను. అట్లా ఇంకా ఎద్దులు అది ఏమైనా ఫామ్లు కానీ, పొట్టేళ్ళ ఫామ్లు కానీ, అట్లాగే కోళ్ళ ఫామ్లు కానీ, మీ దగ్గర జాతి కోళ్ళు కానీ, మంచి మంచి పొట్టేళ్ళు కానీ, పెద్ద పెద్ద పొట్టేళ్ళు కానీ ఏమైనా కూడా అమ్మాలనుకున్నప్పుడు ఒకసారి నా నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే నేను వచ్చి విజిట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఒకసారి ఈ పొట్టేలు వచ్చే విషయానికి చెప్తాను చూడండి. గుత్తి ఎర్రగుడి, కర్నూలు డిస్టిక్, తుగ్గలి మండలంలో ఉన్నాయండి. వెంకటేష్ నాయక్ దగ్గర, అన్నగారి దగ్గర అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా ఈ వీడియోలో కనబడుతున్న లింక్లో అయితే ఉంటాయండి కింద. తప్పకుండా ఆ నెంబర్కి కాల్ చేసి కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి అయితే సంప్రదించండి.